హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ కొత్త avakaya చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, అంటే పాతకాలంలో ఎలా చేసేవారో అలా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుద్ది. దీనికోసం ముందుగా మామిడికాయలు తీసుకోండి. అంటే బాగా పుల్లగా వగరుగా ఉన్నాయి తీసుకొని వాటిని కడిగి ఆరబెట్టి తుడుచుకోండి. తుడుచుకొని చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక 1 అవర్ పాటు ఎండలో ఆరబెట్టుకోండి. అంటే ఏమన్నా తడిగుంటే ఆరిపోతాయి. ఇలా ఆరిన వాటిని ఒక పెద్ద బేషన్లో లేదా గంజులో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. మనం సాల్ట్ ఎంత వేసుకుంటామో కారం కూడా అంతే వేసుకోండి. దీంట్లోనే కాస్తన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అంటే ఇష్టం ఉండేవాళ్ళు పొట్టు తీసి వేసుకోవచ్చు, లేకుంటే అలానే వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోండి. మామిడికాయల ముక్కలకు ప్రతి పీస్కు పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక 1 డే అంటే 24 అవర్స్ మూత పెట్టి ఉంచుకోండి. వీటిలోకి ఆవాల పొడి కోసం ముందుగా కొన్ని ఆవాలు తీసుకొని స్టవ్ వెలిగించి ఒక చిన్న కంచుడు పెట్టుకొని వేయించుకోండి. ఇలా చిటపటలాడే వరకు వేయించుకోండి. అంటే మొత్తం వేగినట్టు అయితే ఇలా కాస్తంత వైట్ కలర్లో కనిపిస్తాయి. అప్పుడు స్టవ్ కట్టేసుకోండి. దీన్ని మొత్తం మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి జల్లించుకొని పక్కకు పెట్టుకోండి. 24 అవర్స్ అయిన తర్వాత చూసారా ఎలా వాటర్ వచ్చాయో. ఇలా వాటర్ వచ్చిన వాటిని మళ్ళీ మొత్తం కలుపుకొని దీంట్లోనే ఈ ఆవాల పొడి మొత్తం వేసుకోండి. ఇష్టం ఉండేవాళ్ళు జీలకర్ర పొడి వేసుకోవచ్చు, అంటే ఇష్టం ఉంటేనే, లేకుంటే లేదు. ఇంకా వేసుకోవాలనుకుంటే కాస్తంత మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒక 24 అవర్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి సరిపడా ఆయిల్ పోసుకోండి. అంటే పల్లి నూనె వేసుకోండి, కలర్ బాగా వస్తుంది. పోపు వేసుకొని పోపు కోసం ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్తంత జీలకర్ర వేసుకొని పోపు వేసుకొని ఆయిల్ మొత్తం చల్లగైన తర్వాతనే ఈ మామిడికాయ ముక్కల్లో అంటే పచ్చళ్ళలో వేసుకోండి. ఇలా వేసి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక 2 డేస్ తర్వాత వేడి వేడి రైస్లో వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి నా ఛానల్, ఒకసారి వెళ్ళి చూడండి. Thank you for watching. Please subscribe.